మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మరొక 2 రోజుల్లో మీ జీవితం మారబోతుంది. చక్రం తిప్పబోతున్నారు. శత్రువుల వెన్నులో వణుకు పుట్టిస్తారు. మీరు జీరో నుంచి హీరోగా మారబోతున్నారు. ఖచ్చితంగా మీ జీవితంలో ఇటువంటి గెలుపు సాధ్యమవుతుంది. కుటుంబంలో ఆర్థికంగా కావచ్చు, లేదా బయట సమాజంలో కీర్తి ప్రతిష్టల పరంగా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మీ వివాహ పరంగా కావచ్చు, ప్రతి ఒక్క విషయం కూడా మీకు విజయాన్ని చేకూర్చబోతుంది. చాలా రోజుల తర్వాత ఈ రాశి యొక్క జీవితంలో ఇంతటి మార్పు కలగబోతుంది. మీ యొక్క ఆలోచనలు కూడా చాలా వరకు సఫలీకృతం అవుతాయి. ఇంతటి అదృష్టం, ఐశ్వర్యం సాక్షాత్తు లక్ష్మీదేవి మీకు ఇవ్వబోతుంది. ఇంతటి ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడతామని అస్సలు మీరు అనుకుని ఉండరు. మరొక 2 రోజుల్లో ఎటువంటి శుభ ఫలితాలు అయితే చేకూరబోతున్నాయి. ఆహా, ఎంతటి అదృష్టం ఈ రాశి జాతకులకు. మీకు అదృష్ట సమయం కలిసి వచ్చిందని చెప్పొచ్చు. అయితే అసలు ఏ విధంగా ఉండబోతుందో, ఎంతటి అదృష్టం మీకు సంప్రాప్తించబోతుందో, ఎటువంటి రంగంలో ఉన్న వారికి ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. రాగల 2 రోజుల్లో ఈ రాశి జాతకులకు ఎటువంటి మార్పు మీ జీవితంలో జరగబోతుంది. అదృష్టం అన్ని విధాలా కూడాను వీరికి కలిసి రాబోతుంది. కష్టాల నుంచి బయటపడతారు, సమస్యల నుంచి బయటపడతారు, అప్పుల ఊబి నుంచి బయటపడతారు, పరిష్కార మార్గాలు తెలుస్తాయి. 14 ఏళ్ల దరిద్రం తొలగిపోతుంది. ఈ సమస్యల నుంచి బయటపడమే కాకుండా మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఎంతో లక్కీ సమయంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి అవకాశం మిమ్మల్ని ఉన్నత స్థితికి చేరుస్తుంది. ఇక అస్సలు బాధపడవద్దు. ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలు పడ్డారు, ఎన్నో రకాలైన సమస్యలు దాటుకుంటూ వచ్చారు, ఎన్నో అవమానాలు మిమ్మల్ని మానసికంగా కృంగతీశాయి. కానీ thularasi వారి జాతకులు ఆత్మస్థైర్యం వీరికి చాలా ఎక్కువ. అదే మీకు చాలా వరకు కూడా కలిసి వచ్చింది. ఇక ఇప్పుడు ఇటువంటి కష్టాలు అస్సలు ఉండవు. మీరంటే గౌరవించే వారే ఎక్కువగా ఉండబోతున్నారు. ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పు ఇచ్చిన వారు కూడా ఖచ్చితంగా అప్పును తీసుకుని మీ ఇంటి నుండి వెళ్తారు. అంటే ఎంతటి పెద్ద మొత్తంలో అప్పు అయినా కూడా తీరిపోతుంది. ఇక మొండి బకాయిలు ఏమైతే ఉన్నాయో మీరు డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్న సమస్యలు కూడా కొన్ని రకాల పరిస్థితులు కూడాను ఆ యొక్క పరిస్థితుల నుండి బయటపడతారు. మొండి బకాయిలు తీరిపోతాయి. ఊహించని విధంగా ధనవర్షం కురుస్తుంది మీ ఇంట. అది కూడా రాగల 2 రోజుల్లో ఇటువంటి ఫలితాలు అయితే లాభసాటిగా ఉండబోతున్నాయి. ఆహా, ఎంతటి అదృష్టమో కదండి. సాక్షాత్తు భగవంతుడే ఈ రాశి వారికి ఇంతటి అదృష్టాన్ని అందజేశాడని చెప్పడంలో ఏమాత్రం అస్సలు సందేహమే వలదో. చాలా రోజుల తర్వాత వీరి జీవితం ఇలా మారబోతుంది. వీరి జీవితం గురించి ఇప్పటి వరకు ఎన్నో రకాల ఆలోచనలు చేశారు, ఎన్నో కష్టాలు వచ్చాయి. వాటి నుండి ఎలా బయటపడాలో అర్థం కావడం లేదు. ఆర్థిక పరంగా అసలు ఇంట్లో ధనమే లేదు. అసలు ఏం చేయాలి? సంతానం కూడాను మాట వినడం లేదు. కట్టుకున్న భార్య కావచ్చు, కుటుంబంలో ఎవరికైనా కావచ్చు, మీరు ఏమీ చెయ్యలేక మిమ్మల్ని మీరు నిందించుకుంటూ అసలు మమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారు, జీవితంలో పైకి రాకపోవడానికి గల కారణం ఏమిటో అర్థం కావడం లేదు. ఎంతో కష్టపడుతున్నాము, కష్టానికి తగ్గ ప్రతిఫలితం దక్కడం లేదు. ఒకవేళ ధనం వచ్చినా కూడాను వృధాగా ఖర్చు అయిపోతుంది. అసలు ఏంటి ఈ జీవితం? ఇటువంటి జీవితం నుండి ఎలా బయటపడాలి? నా సంతానాన్ని ఎలా బయటికి తీసుకురావాలి? ఇలా రకరకాలుగా ఆలోచనలు చేస్తున్నారు. అయితే తులారాశి జాతకులు ఇటువంటి సమస్యలు అన్నింటి నుండి కూడా బయటపడబోతున్నారు. మీ యొక్క మాట అనేది సంఘంలో నెగ్గబోతుంది. మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు రాబోతున్నాయి. మీరు కాస్త కోపం చూపించినా కూడాను ఆ యొక్క కోపం వెనుక ఖచ్చితంగా ప్రేమను చూపిస్తారు. ఈ యొక్క విషయం అందరికీ అర్థమవుతుంది. మీ కుటుంబంలో ఎంతో మంది మిమ్మల్ని ఇప్పటి వరకు కూడాను తప్పుగా అర్థం చేసుకుని ఉంటారు. కానీ వారు ముక్కున వేలేసుకున్న చందాన మీ యొక్క జీవితం మార్పు చెందుతుంది. మీ యొక్క ప్రేమను వారు అర్థం చేసుకుంటారు. మీరు కోపం చూపించినా కూడా అది బాధ్యతగా ఉన్న విషయం వారికి అర్థమవుతుంది. మీ సంతానం కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. వారికి మీరు ఒక రోల్ మోడల్ గా నిలవబోతున్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలి? సంతానం కన్న తల్లిదండ్రులను అమితంగా గౌరవిస్తూ ఉంటే, ప్రేమ చూపిస్తూ ఉంటే ఆ తల్లి లేక తండ్రికి వారి యొక్క జీవితంలో ఇంతకంటే మంచి గెలుపు అస్సలు ఉండదు. అటువంటి గడియలు చూడబోతున్నారు. రాగల 2 రోజుల్లో ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుంది అంటే గనక, ఈ రాశి జాతకులు ఎలా ఉంటారు అంటే గనక, ఎవరైనా కష్టమని చెప్పి ఇంటి గడప తొక్కితే వారికి ఏమీ చేయకుండా అస్సలు వెనుతిరిగి పంపించరు. దాచుకున్న ధనం మొత్తం కూడా వారికి ఇవ్వడానికి కూడా వెనుకడరు. అలాగే ఈ రాశి జాతకులకు అందం మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పొగడ్తలకు ఎక్కువగా లోనవుతూ ఉంటారు. ఎవరైనా కాస్త పొగిడితే చాలండి, వీరు దాచుకున్న ధనం మొత్తం కూడా ఇచ్చేయడానికి సైతం వెనుకడరు. పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదండి ఈ రాశి జాతకులది. ఇక ఎప్పుడు కూడా ఇలాగే ఉండబోతున్నారు. మీ జీవితం ఇక ఇప్పటి నుంచి మారబోతుంది. ఇదంతా మీరు చేసిన సత్కార్యాల ఫలితమని చెప్పాలి. ఎప్పుడు కష్టంలో ఉన్న వారికి ఏదో ఒకటి చేయాలి అనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఒక మలుపు రావడానికి మాత్రం మరొక 2 రోజుల్లో సమయం ఆసనమైందని చెప్పాలి. ఎందుకంటే గనక మీ యొక్క మంచి మనస్తత్వం ఇటువంటి పరిస్థితులు తీసుకురాబోతుంది. కాలం కలిసి రాబోతుంది. సంపాదన పెరుగుతుంది. జీరో నుంచి హీరో స్థాయికి వెళ్లబోతున్నారు. ఇదంతా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం. ఈ రాశి జాతకులు బంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే బంధం తెగే వరకు కూడా లాగకూడదు అనే జీవిత సత్యం వీరికి బాగా ఎరుక. అయితే బంధుమిత్రులు కూడా మిమ్మల్ని తగు విధంగా గౌరవించబోతున్నారు. మీ యొక్క అవమానాలు మొత్తం తీరిపోతాయి. అపార్థాలు తొలగిపోతాయి. ఊహించని అదృష్టం కలుస్తుంది. అది ఏ రంగంలో ఉన్నవారు అయినా కూడా ఈ రాశి జాతకులు చక్రం తిప్పబోతున్నారు. ఆరోగ్యం చాలా వరకు బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఆరోగ్యానికి ధనం ఖర్చు చేయాల్సిన అవసరం కూడా అస్సలు ఉండదు. అలాగే ఈ రాశి జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక నుంచి తగినంత విశ్రాంతి తీసుకోండి. యోగా వ్యాయామాన్ని దినచర్యలో భాగస్వామ్యం చేసుకోండి. అన్ని విధాలా ఇక నుంచి ఈ రాశి జాతకులు అందంగా ఆనందంగా ఉండబోతున్నారు. మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాకతో మీ మాట గెలుస్తుంది, గెలుపు కలుగుతుంది. శత్రువులకు సైతం కూడా వెన్నులో వణుకు పుట్టించే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. శత్రువులు కూడా మీ మాటే వినే పరిస్థితులు కూడా రాబోతున్నాయి. కుటుంబంలో మంచి గుర్తింపు వస్తుంది. కలలో కూడా ఊహించని అదృష్టం కలగబోతుంది. శత్రువులు సైతం మీ కాళ్ల వద్దకు వస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న ఏ రాశి జాతకులు రానున్న 2 రోజుల్లో మీకు మంచి మంచి సంబంధాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆ సంబంధాల్లో మంచి సంబంధం వెతకడం మీకు కష్టమైపోతుంది. మంచి సంబంధాన్ని వెతుక్కోవడంతో పాటుగా పనులను కూడా మొదలు పెట్టేస్తారు. ఎంతో హడావిడి అయిపోతారు. thularasi జాతకులు ఏ సంబంధం ఒప్పుకోవాలి అనే ఆలోచన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితి కాన వస్తుంది. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు చేతికి అందుతుంది. రాగల 2 రోజుల్లో ఇటువంటి ఊహించని మార్పులు ఈ రాశి జాతకుల జీవితంలో జరగబోతున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.